చాలాసార్లు చాలామంది రక్షించబడిన తర్వాత ప్రత్యేకమైన జీవితము జీవించాల. ప్రత్యేకం అంటే ఏంటి? దేవుడు తన నిర్ణయములో ఉంచుకున్నాడు ఈమెని. ఎవరిని? పెర్సిస్. ఎంత గొప్ప సాక్ష్యము. చాలాసార్లు మనం మామిడి చెట్టు పెట్టాం కదా, మనము తినాలని వెళ్తాం, వెళ్సరికి ఇక్కడ ఒక పండు ఉంది, ఎంత బాగుందో ఈ పండుని తీసుకొని తిన్నట్టుగా దేవుడికి ఇష్టమైన పెర్సిస్. దేవునికి స్తోత్రం. దేవుడు ఏర్పాటు చేసుకున్న పెర్సిస్. ఈమె జీవితము ప్రత్యేకము. లోకములో ఉన్న ఈ కలుపు మొక్కను దేవుడు తీసుకొచ్చి పవిత్రమైన పరిశుద్ధ స్థలములో నాటాడనమాట. నాటిన తర్వాత ఈ కలుపు మొక్కలు ఇవన్నీ అవిశ్వాసులు, దుష్టుల సాంగత్యం నాకు అసహ్యం అంటాడు ఒక దగ్గర. అనేకమైన కలుపు మొక్కలలో నుండి దేవుడు తీసుకుని వచ్చి మంచి స్థలంలో నాటాడు నన్ను మిమ్మల్ని కూడా అంతే. కాబట్టి మన జీవితాన్ని మార్చాడు, మనల్ని రక్షించుకున్నాడు, మనల్ని ఏర్పాట్లో ఉంచుకున్నాడు, తన ఏర్పాట్లో నిర్ణయించుకున్నాడు. కాబట్టి ఈమె జీవితము చాలా ప్రత్యేకమైంది. దేవుని పిల్లలు ప్రత్యేకంగా ఉండాలి. అనేకమైన ఆచారాల నుండి బయటకు వచ్చింది ఈమె, లోకంలో నుండి బయటకు వచ్చింది ఈమె, పాపంలో నుండి బయటకు వచ్చింది ఈమె. అప్పుడు జీవితం వేరు, ఇప్పుడు జీవితం వేరు. సిగరెట్లు తాగే వాళ్ళు ఏమంటారంటే, ఇంతకుముందు సిగరెట్లు తాగాను, రక్షణ పొందాను, బాబోయ్ ఈ వాసన అంటే నాకు ఇప్పుడు పడట్లేదు. అప్పుడు బాగా సినిమాలు చూసేదాన్ని, ఇప్పుడు సినిమా చూడటానికి నాకు ఇష్టం పుట్టట్లేదు. ఇంతకుముందు అనేకమైన ఆచారాల్లో ఉన్నాను కానీ ఇప్పుడు నాకు అవి ఇష్టం ఉండట్లేదు. కొంతమంది కొత్త ఇంట్లోకి వెళ్ళినప్పుడు పాలు పొంగించడము, ఆ తర్వాత రక్తాన్ని చూపించడము, ఆడపడుచు బిందెతోనంట నీళ్లు తీసుకెళ్ళి స్టవ్ వెలిగించాలంట. రక్షణ పొందిన తర్వాత ఇవన్నీ పోవాలి. చింత చచ్చిన పులుపు చావదు. ఈరోజు ముహూర్తం మంచిది కాదు. రక్షించబడిన తర్వాత కూడా ఫస్ట్ పాస్టర్ గారి దగ్గరికి రాకుండా ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ ముహూర్తాలు చూసుకొని ఇక్కడికి వచ్చి, పాస్టర్ గారు చెప్పండి మేము ఈరోజు పెట్టాలనుకుంటున్నామండి అంటారు. మనం అన్యుల నుండే వచ్చాం కానీ ప్రత్యేకంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఈమె జీవితంలో మార్పులు వచ్చేసినాయి, ప్రత్యేకింపబడింది. అన్యజనుల ఆచారములు వ్యర్థములను ఒక దగ్గర ఉంటారు కదా. మనము ప్రత్యేకత కలిగి ఉంటున్నామా? పరిశుద్ధత కలిగి ఉంటున్నామా? ప్రత్యేకంగా ఉండాలి. దేవునికి స్తోత్రం.